ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి అనుభూతుల్ని మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని 3 దశాబ్దాలుగా పైగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ కూడా వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయానని, వారి సాహచర్యం నేను పొందలేకపోయానని ఆవేదన, బాధ నాలో ఉంటే సాక్షాత్తు బాబావారే స్వప్న దర్శనమిచ్చి అనేక మంది అవధూతల్ని, సాధు పురుషుల్ని, యోగుల్ని, తర్వాత మహనీయుల ఆధ్యాత్మిక చరిత్రను తెలుసుకునే జ్ఞానాన్ని బాబావారు నాకు ప్రసాదించారు. ఈ క్రమంలో ఒక అద్భుతమైనటువంటి, ఒక మహిమాన్వితమైనటువంటి అమ్మవారి యొక్క అద్భుత చరిత్ర తెలుసుకునే అవకాశం ఈరోజు మనకి సెలవిస్తూ ఉన్నారు. ప్రధానంగా భగవంతుడి యొక్క ఉనికి, భగవంతుడి యొక్క స్థితి, భగవంతుడి యొక్క శక్తి అపారము, అనంతము, అద్భుతము, మహోన్నతమైనది. ఆ శక్తిని మనం ఎవరూ కూడా అంచనా వేయలేము, ఎలకట్టలేము. ఆ శక్తిని ఎవరు కూడా అందుకోవడం అనేది అసాధ్యం. ఇటువంటి పరిస్థితుల్లో సాక్షాత్తు సృష్టికి అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క మూలమైనటువంటి జగన్మాత అమ్మ లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతి ముగ్గురమ్మల మూలపటమైనటువంటి సాక్షాత్తు అమ్మవారు జగత్ ప్రపంచాన్ని మొత్తం కూడా సృష్టికి మూలం. ఆవిడ ద్వారానే ఈ ప్రపంచం అంతా కూడా ఏలుతుంది అనే దానికి సత్యం. అందులో అమ్మవారి యొక్క మహాత్యం, అమ్మవారి యొక్క లీలలు ఎన్నో ఈ యొక్క భూమిలో మహిమలు చూపిస్తూనే ఉన్నాయి. ఇటువంటి క్రమంలో ఒక అద్భుతమైన, ఒక విచిత్రమైనటువంటి గొప్ప సంఘటన లీలతో కూడినటువంటి ఒక దేవాలయం మనకి ఈరోజు ప్రస్తావించే అవకాశం దొరికింది. ప్రధానంగా మనకి భారతావని ఎంతో ఆధ్యాత్మిక నిలయానికి పుట్టినిల్లు. అటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలోని బెంగుళూరు పట్టణానికి దగ్గర ఉన్నటువంటి ప్రధానంగా ఒక దేవాలయం ఉంది. నంజురేశ్వర దేవాలయం అని చెప్పేసి ఒక దేవాలయం. సాక్షాత్తు ఆ దేవాలయంలో అమ్మవారు కొలువై, అమ్మవారు అక్కడ జీవమై అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని ఆవిడ అనుగ్రహిస్తూ కొంగు బంగారమై అలరారుతుంది. ఆవిడ ఎవరో కాదు, సాక్షాత్తు ఆండాలమ్మ వారి తల్లి. ఆండాలమ్మ తల్లి తన యొక్క శక్తిని, తన యొక్క మహిమని, తన యొక్క అనుగ్రహాన్ని భక్తులకు ప్రసాదిస్తూ ఉంది. అటువంటి గొప్ప మహిమాన్వితమైనటువంటి తల్లి గురించి ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఆవిడ ప్రధానంగా మామూలుగా మన దేవాలయాల్లో విగ్రహాలన్నీ కూడా చూస్తూ ఉంటాము. అయితే విగ్రహాలు ప్రధానంగా యథావిధిగానే ఉంటాయి, కానీ వాటి శక్తి అంతర్లీనంగా మనకు ప్రవహిస్తుందే కానీ విగ్రహ బాహ్య రూపంలో ఎటువంటి మార్పులు రావు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఈ దేవాలయంలో అమ్మవారిని పిలిస్తే ఆమె కళ్ళు తెరిచి మన వైపు చూసి తన యొక్క అనుగ్రహాన్ని, కృపా కటాక్ష వీక్షణాలు మనకు అందజేస్తుంది. విచిత్రం ఏంటంటే అమ్మవారి యొక్క మూలమైనటువంటి నాథుడు ఏంటంటే ఎవరయ్యా అంటే నారాయణుడు. నారాయణుడిని కనుక మనం స్మరిస్తే అమ్మవారు కూడా ఆ యొక్క పులకితురాలై తన యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా ఇస్తుందో ఇక్కడ మాత్రమే మనకు దర్శనమిస్తుంది. ప్రధానంగా అమ్మవారు మామూలుగా విగ్రహం దేవాలయంలో కొలువై ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఎవరైనా నారాయణ నారాయణ అని గనక ఆ నామాన్ని గనక బిగ్గరగా స్తుతిస్తే సాక్షాత్తు అప్పటి వరకు మూసుకున్న అమ్మవారు మూసుకున్నటువంటి నేత్రాలు ఒక్కసారిగా ఇప్పారి దర్శనమిచ్చి కళ్ళు చూసి ఆవిడ అనుగ్రహం ఇస్తుంది. ఈ గొప్ప విచిత్రమైన మహిమ కలిగినటువంటి ఈ అద్భుతమైన ఘట్టం మనకి బెంగళూరులో నంజుండేశ్వర దేవాలయంలో అంకాళమ్మ తల్లి దర్శనమిస్తుంది. ఎవరైతే భక్తులు ఒక్కసారి నారాయణ నారాయణ అనగానే ఆ తల్లి తన యొక్క మూసుకున్నటువంటి నేత్రాలను ఒక్కసారిగా ముకుళిత నేత్రాలని ఇప్పారి ఆ తల్లి చూస్తూ అనుగ్రహాన్ని కరుణ కటాక్ష వీక్షణాలను ఆ భక్తులకి ప్రసరించడం ఇక్కడ గొప్ప విచిత్రం. అటువంటి గొప్ప అద్భుతమైన విచిత్రమైనటువంటి సన్నివేశాన్ని భక్తులు అక్కడ చూసి తనివితీరా పులకించి ఆనంద భరితురాలు అవుతున్నారు. ఇటువంటి మహిమ కలిగినటువంటి శక్తిగల అమ్మవారి ఆలయాన్ని తప్పక మనందరం కూడా దర్శించాలి. ఎవరైతే మనం బెంగళూరు వెళ్తారో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నంజుండేశ్వర ఆలయంలోని అంకాళమ్మ తల్లిని మాత్రం తప్పక దర్శించాల్సిందే. ఇటువంటి ఎన్నో గొప్ప మహిమలు గల క్షేత్రాలు మన భారతంలో ఉన్నాయి. ఇంత అద్భుతమైనటువంటి ఆ తల్లి యొక్క కరుణ కటాక్షాలు ఈరోజు మనందరికీ కూడా అందజేయాలని, అదేవిధంగా ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భక్తులందరూ కూడా ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.